అందరికీ నమస్కారం, welcome to M C media. నేను మీ మిథున్ చక్రవర్తి. ఈరోజు టాపిక్ ఏంటంటే చింతలపూడి నియోజకవర్గం. ఈ యొక్క నియోజకవర్గంలో నిన్న ఒక న్యూస్ ఛానల్ నుంచి ఒక వీడియో బయటకు వచ్చింది. మరి అదేమనంటే చింతలపూడి ఎమ్మెల్యే గారి యొక్క ఘనతలు కీర్తుల గురించి చాలా గొప్పగా ఒక ఛానల్లో చెప్పడం జరిగింది. అది ఏ సాక్షినో లేకపోతే నాలాంటి ఛానల్లో అయినట్లయితే ఈ పాటికి పేటీఎం అని లేకపోతే కక్షపూరితంగా చేస్తున్నామని చెప్పేసి ఇలాంటి అబ్బో నానా హైరాణ చేసేటోళ్ళే. కానీ సాక్షాత్తు తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ ఆ యొక్క పార్టీకి కానీ ముందు వరుసలో ఉండే ప్రముఖ ఛానల్ అది టీవీ ఫైవ్ ఛానల్. మరి యొక్క ఛానల్ నుంచే కూటమి ప్రభుత్వంలో భాగమైన చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే గారి గురించి, ఆయన ఆయన యొక్క కీర్తి గురించి, ఆయన యొక్క ఘనతల గురించి ఎంత గొప్పగా చెప్పారనేది ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా నేను ఆ వీడియో చేపిస్తాను, చూడండి, ఆనందించండి మీరు కూడా.
ఆ నియోజకవర్గం అభివృద్ధి విషయంలో వెనుకబడి ఉందా? ఆ ఎమ్మెల్యే కార్యకర్తలకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండటం లేదా? ఏ పని చేయాలన్నా లోకల్ గా ఉన్న షాడో ఎమ్మెల్యేలే సుప్రీంగా వ్యవహరిస్తున్నారా? ఎన్నికల ముందు భుజాన వేసుకుని గెలుపు కోసం కృషి చేసిన
ఆ ఆ నియోజకవర్గం అభివృద్ధిలో వెనకబడి ఉందా అనంటే వెనకబడి కాదండి, వెనకే ఉంది. నియోజకవర్గం అసలు ఎక్కడ ముందు నుంచి ఎలా ఉందో ఇప్పటికి కూడా అలాగే ఉంది, ఇంకా దారుణంగా కూడా తయారైందని చెప్పేసి చెప్తా ఉన్నారు ప్రజలు. వాడి గురించి కూడా చెప్తాను నేను. అయితే వెనకబడమే కాదు, ఇంకోటి కూడా అన్నారు, ప్రజలకు అందుబాటులో ఉండట్లేదా అని అంటే నిజంగా అందుబాటులో ఉండట్లేదు. చూడండి వీడియోని క్లియర్గా చూడండి, నేను దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సీనియర్ నాయకులు మొత్తం ఈ రోజు సైలెంట్ అయిపోయారా? ఒక సంవత్సర కాలంలోనే ఎమ్మెల్యే అందరి వాడు కాస్త కొంతమంది వాడే అనే విమర్శలు రావడానికి కారణం ఏమిటి? సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఈ నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాల
అందరి వాడు కాస్త కొందరి వాడు ఎందుకు అయ్యాడనంటే చెప్పనా, ఆయనకి మొట్టమొదటిగా రాజకీయ నాలెడ్జ్ లేదు. ఆయనకి ఆయన ఒక రాజకీయ వ్యక్తి కాదు, ఆయన ఒక ఉద్యోగస్తుడు. ఆయన ఒక ఉద్యోగ రీతినే చూస్తున్నాడు. రాజకీయాన్ని కూడా పరిపాలన కూడా ఒక ఉద్యోగం చేస్తూ ఉన్నట్లే చేస్తూ ఉన్నారు. అంటే ఎలా అంటే ఉద్యోగం ఎవరు చేసినా ఖచ్చితంగా తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు కానీ పొద్దున్నే వచ్చామా సాయంత్రం వెళ్ళిపోయామా అన్న మాదిరిగానే ఉద్యోగం నడుస్తుంది. అదే రీతిలో గెలిచిన దగ్గర నుంచి కూడా ఈయన ఒక ఉద్యోగం మాదిరే చేస్తూ ఉన్నారు. అంటే నియోజకవర్గం మీద ఉన్న నియోజకవర్గంలో ఉన్న రాజకీయం మీద ఆయనకి ఇంకా పట్టు రాలే. ఎందుకనంటే ఆయన గతంలో రాజకీయ పార్టీలో కానీ రాజకీయం చేసిన అతను కాదు కాబట్టి అతనికి లేదు అనే మనం చెప్పొచ్చు. అయితే ఇక్కడ కొందరి వాడిగా ఎందుకు మిగిలిపోతా ఉన్నాడు అని అంటే కొంతమంది చెప్పిన మాటలు మాత్రమే ఆయన విని అదే రాజకీయం, అది వాళ్ళే రాజకీయ నాయకులు, ఇలాగే రాజకీయం చేయాలేమో అనే అపోహలోకి ఆయన్ని నెట్టేశారు వీళ్ళ యొక్క బలవంతపు మాటలతో.
పట్ల స్పెషల్ ఫోకస్ పెట్టారా? ఎక్కడ ఆ నియోజకవర్గం? ఏం జరుగుతుంది ఆ నియోజకవర్గంలో?
క్యాడర్కు దూరంగా చింతలపూడి ఎమ్మెల్యే.
ఈ మాట నిజంగా వాస్తవం. ఎందుకంటారా, ఈయన గెలిచింది చింతలపూడి నియోజకవర్గంలోనే అయ్యుండొచ్చు, కానీ ఏనాడు కూడా నియోజకవర్గంలో ఆయన ఉన్నది లేదు. గతంలో మాదిరి చూసుకుంటే ఈ నియోజకవర్గంలో ఆయన ఎక్కువగా పర్యటించింది లేదు. అసలు ఏ ఎమ్మెల్యే అయినా సరే ఖచ్చితంగా గెలిచిన నియోజకవర్గంలో మకాం వేసి ఉండాల్సిన పరిస్థితి. కానీ ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి అని అంటే అసలు ఆయన ఎక్కడ ఉంటున్నారో కూడా తెలియని పరిస్థితుల్లో ఉంది. మరి ఆయన ఏం చేస్తూ ఉన్నారు, ఎక్కడ ఉంటా ఉన్నారు అనేది కూడా మాట్లాడుకుందాం.
షాడో ఎమ్మెల్యేల దెబ్బకు కార్యకర్తలు విలవిల. న్యాయం చేయాలంటూ తమ్ముళ్ల ఆర్తనాదాలు. ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గానికి రాష్ట్ర స్థాయిలోనే ఒక ప్రధాన గుర్తింపు ఉంది. ప్రధానంగా జిల్లాలో వ్యవసాయ రంగం మీద ఆధారపడున్న నియోజకవర్గాల్లో చింతలపూడి నియోజకవర్గం ఒకటి. పునర్విభజన సమయంలో జనరల్ గా ఉన్న ఈ నియోజకవర్గ ఎస్సీ నియోజకవర్గంగా మార్పు చెందింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో tdp తరఫున పోటీ చేసేందుకు పలువురు ఆశావాహులు ప్రయత్నించినా అధిష్టానం మాత్రం ఎన్ఆర్ఐ songaroshankumar వైపు మొగ్గు చూపింది.
వాస్తవం అది. ఎందుకని అంటారంటే స్థానికంగా పార్టీలో చాలామంది కష్టపడిన వాళ్ళు ఉన్నారు, ఖర్చు పెట్టిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ కాదని దౌర్భాగ్యం ఏంటనంటే నియోజకవర్గం మీద కానీ ప్రజల సమస్యల మీద కానీ ఏ మాత్రం కూడా పట్టు లేని, స్పృహ లేని ఒక వ్యక్తిని తీసుకొచ్చి వలస తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి నెత్తిని కూర్చోబెట్టారు. ఇది వాస్తవం, ఇది నేను చెప్పుకునేది కాదు, సాక్షాత్తు న్యూస్ ఛానల్ చెప్తోంది, మీ న్యూస్ ఛానల్ అది కూడా తలలు పట్టుకుంటా ఉన్నారు నాయకులు కార్యకర్తలతో సహా. మేము ఎందుకు గెలిపించుకున్నాము, అసలు ఎందుకు ఈ నియోజకవర్గానికి ఆయన ఎందుకు తీసుకొచ్చారని చెప్పేసి వాళ్ళకు వాళ్లే మదన పడుతూ ఈ తప్పు చేశాము అని చెప్పి ఒప్పుకునే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళందరూ కూడా. అని అంటే ఎందుకు మరి ఎప్పుడు కూడా ఈ ఎలక్షన్ ముందు కూడా చాలామంది ఎత్తుకున్న నినాదం, లోకల్ని ప్రిఫరెన్స్ చేయండి, లోకల్ని ప్రిఫరెన్స్ చేయండి, కష్టపడిన వాళ్ళ గుర్తింపు ఉండదు, ఏదన్నా చేసుంటే వాళ్ళ గురించి ఈ కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలకి తెలియదు, ఎక్కడి నుంచో వస్తారు, కొన్ని రోజులు మెయింటైన్ చేస్తారు, అఫీషియల్గా ఏదో టూర్కి వచ్చినట్టు వచ్చి మళ్ళీ వెళ్ళిపోతారు, వీళ్ళకి రాజకీయం మీద పట్టుండదు, వీళ్ళకి ప్రజల సమస్యల మీద పట్టుండదు, ఇవేమీ తెలియకుండా తీసుకొచ్చి మా మీద రుద్దకండి అయ్యా మహాప్రభు అని దండ దండాలు పెట్టినా సరే తీసుకొచ్చి వలస పక్షుల్ని ఇక్కడ పెడతా ఉన్నారు. పుట్టింది ఎక్కడే అయి ఉండొచ్చు, మూలాలు ఎక్కడే అయి ఉండొచ్చు, కానీ మినిమం దాని మీద కొంచెం అవగాహన ఉండాలి. ఆయన ఇక్కడ తిరిగిన ఆయన కాదు, విదేశాల్లో ఉన్న ఆయన తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం వల్ల ఈ రాజకీయమే శాశ్వతం అనుకుని ఇక్కడ ఉండరు కదా. ఆయనకి అక్కడ ఉన్న వ్యాపారాలు, ఆ ఉద్యోగము అవన్నీ చూసుకోవడానికి అక్కడికి వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి. మరి రాజకీయంలో ఈ రెండు కూడా బ్యాలెన్స్ అవుతుందా? సరే, వ్యాపారాలు ఇక్కడే ఉన్నా సరే ఏదో రకంగా ముందుకు నడుపుకోవచ్చు. ఆయన ప్రతి రూపాయి కూడా, ప్రతి వ్యాపారం కూడా ఏదైనా సరే ఆయన మొత్తం కూడా విదేశాల్లోనే పెంచి పోషించుకుంటా ఉన్నారు. దానివల్ల ఎవరికి ఉపయోగం? ఆయన సొంత కుటుంబానికి, ఆయనకి తప్ప నియోజకవర్గ ప్రజలకు ఏం ఉపయోగం? నియోజకవర్గ ప్రజలు గెలిపించినందుకు వాళ్ళకి ఏంటి ఉపయోగం?
వైసీపీ అభ్యర్థిగా కంభంపాటి విజయరాజుపై భారీ మెజార్టీతో గెలుపొందారు ప్రస్తుత కూటమి ఎమ్మెల్యే రోషన్ కుమార్. ఎమ్మెల్యేగా రోషన్ కుమార్ పై నియోజకవర్గ tdp శ్రేణులు భారీ అంచనాలు పెట్టుకున్నాయి. అయితే క్యాడర్ ఆశల్ని అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే ఆవిరి చేశారని తమ్ముళ్లు ఆరోపిస్తున్నారు. ఎమ్మెల్యే ఎన్ఆర్ఐ కావడంతో నియోజకవర్గం మీద ప్రత్యేక దృష్టి పెట్టి అభివృద్ధికి పాటుపడతారని అంతా భావించారు. అంతేకాకుండా పార్టీలో అంతర్గత విభేదాలను తనదైన శైలిలో పరిష్కరించి అందరినీ కలుపుకొని వెళ్తాడు అనుకున్నారు కూటమి నాయకులు. సీఎం చంద్రబాబు సైతం నియోజకవర్గంపై ప్రత్యేక దృష్టి సారించాలని, ప్రజల సమస్యలు పరిష్కరించి అత్యుత్తమ ఎమ్మెల్యేగా నిలవాలని ఆకాంక్షించారు.
అత్యుత్తమ ఎమ్మెల్యేగా ఉండాలని చెప్పేసి పార్టీ నుంచి చెప్తే ఈయన మొట్టమొదటి స్థానంలో ఉన్నారు నీ వెనకబడిన నియోజకవర్గంలో. వెనకబడిన నియోజకవర్గంలో మొట్టమొదటి స్థానంలో ఈ నియోజకవర్గం కనపడుతుందని చెప్తా ఉన్నారు.
వైసీపీ హయాంలో పడిన కష్టాలను మరిపిస్తూ కూటమి ప్రభుత్వం నిబద్ధతతో అభివృద్ధి లక్ష్యంగా పరిపాలన సాగిస్తుంది. అయితే నియోజకవర్గంలో అభివృద్ధి విషయంలో రోషన్ కుమార్ కాస్త వెనకబడున్నారని టాక్ వినిపిస్తుంది.
అభివృద్ధి పరంగా స్టేట్లో బాగానే జరుగుతుంది కానీ నియోజకవర్గంలో జరగట్లేదని చెప్తా ఉన్నారు. అని అంటే ఏంటి దాని అర్థం ఏంటి? నియోజకవర్గంలో మీరు పని చేయడం లేదు, నియోజకవర్గంలో మీకు అసలు ఏ ఉనికి లేదు, మీరు నియోజకవర్గాన్ని పట్టించుకోవడం లేదు అని వాళ్ళు చెప్పకనే చెప్తా ఉన్నారు.
కార్యకర్తలకు అందుబాటులో ఉండడం లేదని, ఏ పని కావాలన్నా షాడో ఎమ్మెల్యేలని ప్రసన్నం చేసుకోవాల్సి వస్తుందని తమ్ముళ్లు ఆరోపిస్తున్నారు. ప్రతి పనిలో కూడా రేట్ ఫిక్స్ చేసి ముడుపులు చెల్లిస్తేనే పనులు జరుగుతాయని బెదిరింపులకు దిగుతున్నట్టు టాక్ వినిపిస్తోంది. ఎమ్మెల్యేని కలవాలంటే చుక్కలు కనిపిస్తున్నాయని tdp శ్రేణులు.
నేను గతంలోనే చెప్పాను ఒక వీడియో, ఈ ఎమ్మెల్యే వల్ల నియోజకవర్గానికి ఒరిగింది ఏంటనేది నేను దాదాపుగా ఒక ఐదారు నెలల క్రితమే చేశాను. నేను నేను అప్పుడే చెప్పాను పరిస్థితి ఎలా ఉంది నియోజకవర్గంలో, ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది, అసలు ఏం పట్టించుకోవట్లేదు, ఇక్కడ ఉండట్లేదని వీళ్ళు ఇప్పుడు చెప్పారేమో కానీ ఆరు నెలలకు ముందే MC MEDIA ప్రచురించింది. అయితే ఇక్కడ ఒక మాట చెప్పారు వీళ్ళు, ప్రతి దానికి ఒక రేటు, ముడుపులు చెల్లించకపోతే బెదిరింపులు, లేకపోతే మీకు పనులు అవ్వవు, షాడో ఎమ్మెల్యే మొత్తం కూడా కథ నడిపిస్తూ ఉన్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు. దీని గురించి ఒక చిన్నగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను, ఏం జరుగుతూ ఉంది ఈ నియోజకవర్గంలో, ప్రాసెస్ ఎలా రన్ అవుతూ ఉంది అనేది ఒక చిన్న నేను దీని గురించి చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చింతలపూడి నియోజకవర్గం యొక్క పరిస్థితి. ఇక్కడ నియోజకవర్గానికి songaroshankumar గారు ఎమ్మెల్యేగా వ్యవహరిస్తూ ఉన్నారు అంతే. అయితే ఇక్కడ మనకి ప్రధానంగా న్యూస్ ఛానల్లో చెప్పింది ఏంటంటే షాడో ఎమ్మెల్యే రన్ చేస్తూ ఉన్నాడు ఈ యొక్క నియోజకవర్గాన్ని అని వాళ్ళు చెప్తా ఉన్నారు ప్రధానంగా. అయితే ఈ షాడో ఎమ్మెల్యే ఎవరనేది మనం ఫైనల్గా మాట్లాడుకుందాం. ఇక్కడ ఏం జరుగుతూ ఉందనంటే ఎమ్మెల్యే గారు ఎప్పటికప్పుడు నేను పెట్టుబడులు తీసుకొస్తా, నేను ఉద్యోగానికి అవకాశాలు కల్పిస్తా, నేను నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే అత్యున్నత నియోజకవర్గంగా తీర్చిదిద్దుతా, ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతా అని చెప్పడం, ఫ్లైట్ ఎక్కడో మళ్ళీ ఆయన పని ముగించుకొని రావడం, వచ్చేటప్పుడు కొంతమంది భజన పరులు మా ఎమ్మెల్యే గారు పెట్టుబడులు తీసుకురావడానికి వెళ్ళారు, మా ఎమ్మెల్యే గారు పెట్టుబడులు సూట్ కేసులో పట్టుకుని తెచ్చుకొచ్చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ కొంతమంది ఒక తప్పుడు భజన చేస్తూ ఉన్నారు. అయితే వాళ్ళ భజన వాళ్ళు చేసుకుని వెళ్ళే కానీ ఇక్కడ ఏమవుతుందనంటే ఈ నియోజకవర్గానికి నాలుగు మండలాలు, చింతలపూడి, కామరకోట, లింగపాలెం, జంగారెడ్డిగూడెం. అయితే చింతలపూడి నియోజకవర్గానికి టౌన్ కూడా ఉంది, అది మున్సిపల్గా పిలువబడుతుంది. ఇంకోటి జంగారెడ్డిగూడెం టౌన్గా పిలువబడుతుంది, అది మున్సిపాలిటీగా చేయబడుతుంది. అయితే ఇక్కడ మండలం మొత్తం చూసుకోవడానికి ఒక వ్యక్తి ఉంటాడు, టౌన్ చూసుకోవడానికి ఒక వ్యక్తి ఉంటారు. అంటే ఈ మండలానికి ఇద్దరు ఉంటారు, కామరకోట మండలానికి ఒకళ్ళు ఉంటారు, లింగపాలెం మండలానికి ఒకళ్ళు ఉంటారు, జంగారెడ్డిగూడెంలో ఇక్కడ కూడా టౌన్ ఉంది కాబట్టి ఇక్కడ ఇద్దరు ఉంటారు. అంటే మీకు అర్థమైందా? ఇప్పుడు మండలానికి వచ్చి ఇలా కొంతమందిని నియమించుకున్నారు. ఈ వీళ్ళు నియమించుకున్న తర్వాత వీళ్ళందరూ వీళ్ళు ఏం చేస్తారనంటే వాళ్ళకి ఫుల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేశారు. ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్కి కానీ, ఈ లా అండ్ ఆర్డర్ డిపార్ట్మెంట్కి కానీ, మరి ప్రతి ఒక్కదానికి కూడా ఎం ఇక్కడ ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఏమని, నేను మీకు నిత్యం అందుబాటులో ఉండను, సో మీరు ఏం చేస్తారనంటే నేను కొంతమంది పేర్లు చెప్తాను, వాళ్ళకి మాత్రం మీరు టచ్లో ఉండండి, వాళ్ళు ఏం చెప్పినా సరే ఎమ్మెల్యే చెప్పినట్టే అని చెప్పేసి ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అయితే సరే, పరిపాలన పరంగా, లేకపోతే ఇబ్బందుల పరంగా, లేకపోతే రోడ్ల పరంగా, లేకపోతే ఇంకా ఏదైనా ఇతర సమస్యల పరంగా వీళ్ళని అందుబాటులో ఉంచండి, వీళ్ళని అందుబాటులో పెట్టుంటే ఏ ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ ఏం జరుగుతూ ఉందనంటే ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యని ఆ సమస్యని రెవెన్యూ ఇన్కమ్ మాదిరిగా మార్చుకొని వాళ్ళు వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారనంటే, సపోజ్ ఒక పనికి వచ్చారనుకోండి, దానికి పదిహేను వేలుగా డిసైడ్ చేస్తారనమాట. పది ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను నేను. పదిహేను వేలుగా డిసైడ్ చేసి ఇక్కడ నుంచి ఇక్కడ ఈ మండల స్థాయి నుంచి షాడో ఎమ్మెల్యేకి వెళ్తుంది. షాడో ఎమ్మెల్యేకి ఎంత వెళ్తుంది? ఇక్కడ నుంచి షాడో ఎమ్మెల్యేలకి ఇందులో ఒక సెవెంటీ పర్సెంటేజ్ ఎయిటీ పర్సెంటేజ్ వెళ్తుంది. వీళ్ళకి ఒక ఎయిటీ పర్సెంటేజ్ వెళ్తుంది, వీళ్ళు ట్వంటీ పర్సెంటేజ్ తీసుకుంటారు. ఇక్కడ ఇక్కడ నుంచి షాడో ఎమ్మెల్యే నుంచి ఎమ్మెల్యేకి ఫిఫ్టీ పర్సెంటేజ్ వెళ్తుంది, ఇక్కడ షాడో ఎమ్మెల్యేకి థర్టీ పర్సెంటేజ్ ఉంచుకొని. అర్థమైంది కదా? మండల స్థాయిలో నుంచి ట్వంటీ మండల మండల స్థాయిలో వ్యక్తికి ఏమోనో ట్వంటీ పర్సెంటేజ్, షాడో ఎమ్మెల్యేకి థర్టీ పర్సెంటేజ్, ఎమ్మెల్యేకి ఏమోనో ఫిఫ్టీ పర్సెంటేజ్ వెళ్తుందని ఇక్కడ చెప్తా ఉన్నారు. ఇక్కడ మనకి ఏం చెప్తా ఉందనంటే మూడంచెల పంపకాలు, పంపకం వచ్చి మూడంచెల్లో వెళ్తూ ఉంది. దాన్ని అవినీతిని పంపకం కింద చెప్తా ఉన్నాను నేను, లంచాన్ని పంపకం కింద చెప్తా ఉన్నాను నేను. మీకు అర్థమైందా? ఇక్కడ నుంచి షాడో ఎమ్మెల్యేకి, షాడో ఎమ్మెల్యే నుంచి ఇక్కడ ఎమ్మెల్యే గారికి వెళ్తూ ఉంది. అంటే ఒక సామాన్య వ్యక్తి ఏదైనా ఇబ్బంది పడి వచ్చి సమస్య చెప్పుకొని ఆ సమస్యని తీర్చుకోవాలనంటే ఎంతమందికి పంచాల్సి వస్తుంది? ముగ్గురికి పంచాల్సి వస్తుంది. ఒకవేళ ఇందులో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి కానీ గవర్నమెంట్ ఇందులో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీతో కానీ పని చేయించుకోవాల్సి వస్తే కనుక ఇంకొక భాగం పెరుగుతూ ఉంది. అంటే ఈ భారం మొత్తం కూడా ఎవరి మీద పడతా ఉంది? ఎమ్మెల్యే గారికి ఓటేసి ఎమ్మెల్యే గారి వెనమాల తిరిగేటోళ్ళకి ఆయనకు ఓటేసినందుకు పాపానికి గాను ఇక్కడ ముగ్గురికి ముగ్గురిని పెంచి పోషిస్తేనే కానీ అప్పటికీ కూడా దైవ దర్శనం జరగదు. అప్పటికీ కూడా ఆయన ఎక్కడున్నారో కూడా తెలియదు. మరి ఈ దొరగారు వేరే చాట ఎక్కడో ఉంటారు. వీళ్ళ ద్వారా పని అయితే అయినట్టు, లేకపోతే అవనట్టే. ఇచ్చుకున్నా ఇవ్వనట్టే. ఒకవేళ పని అవ్వకపోయినా నోరు ఎత్తడానికి లేదు, ఎత్తితే వాళ్ళ మీద బెదిరింపులు, వాళ్ళ మీద కేసులు. ఈ విధంగా ఇక్కడ జరుగుతున్న తీరిది. మీకు అర్థమైంది అనుకుంటే కదా క్లియర్గా. ఉన్న మండలంలో ఉన్న గ్రామాలన్నీ కూడా ఈ మండల వ్యక్తి నుంచి షాడో ఎమ్మెల్యేకి, షాడో ఎమ్మెల్యే నుంచి ఎమ్మెల్యేకి, ఈ విధంగా ఈ విధంగా ఇక్కడ జరుగుతున్న మాఫియా. ఈ నియోజకవర్గంలో ప్రస్తుతం ఏది జరిగినా, ఏ ఒక్క చిన్న పని అయినా సరే, ఏ వ్యవస్థ నుంచి అయినా సరే, ఏ ఆఫీస్ పని అయినా సరే, ఏ సెటిల్మెంట్ అయినా సరే, ఇక్కడ నుంచి మొత్తం కూడా ఆ విధంగా రన్ అవుతున్న ప్రాసెస్ చింతలపూడిలో ప్రస్తుతం జరుగుతున్న ట్రెండ్ ఇది. అందువల్ల చాలా ఎక్కడికి తెలియకుండా ఒక హైటెక్ మాఫియా జరుగుతున్నట్టు రన్ చేస్తూ ఉన్నారు. ఎంతైనా కొంచెం అగ్రరాజ్యంలో ఉద్యోగం కాబట్టి ఆ మాత్రం తెలివితేటలు ఉంటాయి, చూపించుకుంటారు కూడా ఖచ్చితంగా. కానీ అవి ఏదో ఒకరోజు బయటపడకుండా ఉండవు కదా, తెలియకుండా ఉండవు కదా, ఖచ్చితంగా అందరికీ తెలుస్తాయి, తెలుస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు స్వయాన టీవీ ఫైవ్లోనే మీ యొక్క ఛానల్లోనే ప్రచురించబడింది మీ ప్రభుత్వ ఎమ్మెల్యే గురించి. నేను చెప్పాను కదా ముందు, నియోజకవర్గంలో ఏ వ్యక్తికైనా ఏ పని జరగాలన్నా మూడంచెల పంపకం జరిగితేనే ఆ వ్యక్తికి పని జరుగుతుంది. రెండోది, పెట్టుబడుల పేరుతో ఆయన విదేశాలు ఎప్పటికప్పుడు పరారు. మరి ఎందుకు ఏ పెట్టుబడులు అనేది ఇప్పటి వరకు సంవత్సరం నుంచి ఆయన వెళ్ళి వస్తున్నారు, కానీ నియోజకవర్గంలో ఏం అభివృద్ధి చేశారనేది కూడా ఎవరికీ తెలియదు. అది శూన్యం, అది అంతు చిక్కని రహస్యం అది. మరి నియోజకవర్గంలో ఇప్పటి వరకు విదేశాల నుంచి తీసుకొచ్చిన పెట్టుబడులన్నీ కూడా ఎక్కడ దాచారు, ఎక్కడ పెట్టారు, ఎవరికి ఇచ్చారు, ఎవరికి లాభం జరిగింది, ఎన్ని ఉద్యోగాలు కల్పించారు, ఎన్ని ఇండస్ట్రీలు పెట్టారు, ఎన్ని పరిశ్రమలు పెట్టారు? మనం ఎంతసేపు కొన్ని రోజులంటే నమ్ముతారు, విదేశాల నుంచి పెట్టుబడులు తెస్తానంటే కొన్ని రోజులంటే నమ్ముతారు. మరి నిత్యం అదే సాకుతో అక్కడికి వెళ్ళి ఆయన ఆయన పర్సనల్ పనులు చూసుకొని, ఆయన ఉద్యోగ పనులు చూసుకొని, ఆయన లావాదేవీ పనులు చూసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చేటప్పుడు ఈ చింతలపూడి నియోజకవర్గ పిచ్చి జనాన్ని ఎన్ని రోజులు మాయ చేద్దామని నాకు అర్థం కావట్లేదు. ఈయన ఏలూరులో మకం, చింతలపూడి నియోజకవర్గంలో అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈయన నివాసం ఉండరు. ఎంతమంది అయినా చెప్పనే, ఎవరైనా చెప్పనే, ఎలాగైనా జరగనే, చింతలపూడి నియోజకవర్గ ప్రజలు సావనైనా సావనే కానీ ఈయన మాత్రం ఖచ్చితంగా ఏలూరులోనే మకం ఉంటారు. ఎవరైనా ఒకవేళ కలవాలి అనుకుంటే ఆయనకి నచ్చితే, ఆయనకి అట్లా అక్కడ అందుబాటులో ఉంటే, ఆయనకి అన్నీ కుదిరితేనే తప్ప ఆ ఏలూరులో కూడా కలవడం చాలా కష్టం అని చెప్పేసి ఈ యొక్క నియోజకవర్గ ప్రజలు, నియోజకవర్గ tdp నాయకుల కార్యకర్తలే లబోదిబోమంటూ ఏడుస్తూ ఉన్నారు. నెలలో నేను చెప్తా ఉన్నాను ఎగ్జాంపుల్, ఆయన తీరు ఎలా ఉంటుందంటే నెలలో ఇరవై రోజులు విదేశాల్లో ఉంటారు, తొమ్మిది రోజులు ఏలూరులో ఉంటారు, ఒకరోజు నియోజకవర్గంలో ఉంటారు. అది ఆయన పనితీరు. ఎలా? నెలలో ఇరవై రోజులు విదేశాల్లో ఉంటే, తొమ్మిది రోజులు ఏలూరులో ఉంటే, ఒకరోజు నియోజకవర్గంలో ఉంటారు. అదండి ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే దినచర్య. మరి రోడ్లు లేవు, ఈ రోడ్ల మీద కూడా ఒక ప్రత్యేకమైన వీడియో చేయాలి ఖచ్చితంగా. ఏదేమైనా కానీ చాలా భయంకరంగా చేయాలి ఆ వీడియోని. జంగారెడ్డిగూడెం నుంచి తడికిలపూడి వరకు ఇది ఖచ్చితంగా చింతలపూడి నియోజకవర్గమే అని బల్లగుద్ది చిన్న పిల్లోడు కూడా చెప్పే స్థితిలో ఉన్నాయి ఈ రోడ్లు. ఒక్కసారి ప్రయాణిస్తే తెలుస్తుంది.
మరి విదేశాల్లో ఉంటే ఈ రోడ్ల గురించి తెలియదు కదా. ఇలా ఈయన ఎప్పటికప్పుడు మభ్యపెట్టే మాటలతో, మాయ చేసే మాటలతో నియోజకవర్గ ప్రజల్ని సంవత్సర కాలం పాటు ముందుకు నడిపించేశారు. మరి ఇక రాబోయే నాలుగు సంవత్సరాల్లోనైనా కనీసం ఏమైనా స్పృహ తెచ్చుకొని ఈ యొక్క ప్రజల యొక్క సమస్యలను కానీ, ఈ యొక్క మూడంచెల పంపకాలకు కానీ చెక్ పెడతారో లేదో చూసి ప్రజలకు సేవ చేసే దిశగా ఈ యొక్క విదేశీ పర్యటనలు మానుకొని ప్రజల్లోనే మమేకమై వాళ్ళ యొక్క కష్ట సుఖాలు తెలుసుకుంటారో లేదో చూద్దాం.
ఆరోపిస్తున్నారు. ఎమ్మెల్యే రోషన్ కుమార్ ఎక్కువగా విదేశీ పర్యటనలో ఉండడంతో స్థానికంగా ప్రజలకు అందుబాటులో ఉండడం లేదని ప్రచారం జరుగుతోంది. జిల్లా హెడ్ క్వార్టర్ ఏలూరులోనే మకాం ఉండడం, ఎమ్మెల్యే పరిపాలనలో తనదైన ముద్ర వేయలేకపోయారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కాంట్రాక్టులు, అసైన్మెంట్ భూముల రిజిస్ట్రేషన్, లిక్కర్ సిండికేట్, బెల్ట్ షాపులు, అధికారుల పోస్టింగ్లు సెటిల్మెంట్ నియోజకవర్గాల స్థాయిలో ఎక్కువగానే జరుగుతున్నాయని
భూ సెటిల్మెంట్లు, అసైన్మెంట్ ల్యాండ్ల రిజిస్ట్రేషన్లు, మట్టి మాఫియా, ఇంకేం చెప్పారు, సెటిల్మెంట్లు, దందాలు, ఇవన్నీ కూడా మీ నియోజకవర్గంలో మీ గురించే చెప్తా ఉన్నారు ఇవన్నీ కూడా. కానీ ఇవన్నీ కూడా ఎలా తెలుసా, ఒక హైటెక్ లెవెల్లో జరుగుతూ ఉన్నాయి. మాస్ మాదిరి జరగట్లే, చాలా హైటెక్ లెవెల్లో. ఎంతైనా మీరు సాఫ్ట్వేర్ కదా, ఆ లెవెల్లోనే చేస్తుంటారులే.
ఆరోపణలున్నాయి. అయితే ఎమ్మెల్యే మాత్రం చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారని సొంత పార్టీ నేతలు, కార్యకర్తలు ఆరోపిస్తున్నారు.
మరి చూసి చూడకుండా చేయించేది ఆయన అయితే ఎలా మాల మీద చర్యలు తీసుకుంటారు, ఎలా చేయనీయకుండా అడ్డుకుంటారు? చేయించేదే ఆయన అని మీరు చెప్తా ఉన్నారు, మళ్ళీ పక్కన తెలియకుండా ఉంటుందా అని చెప్తా ఉన్నారు. చెప్పాను కదండి, మూడంచెల పంపకంలో ఫైనల్ భాగం ఎక్కువగా ఆయన దగ్గరికి వెళ్తుంది కాబట్టి ఖచ్చితంగా ఏ ఒక్క పనికి కూడా అడ్డంకి ఉండదు. ఆయన కూడా చూడరు, ఆయనకి తెలియదు, ఆయన ఇక్కడ ఉండరు.
ఏ పార్టీకైనా కార్యకర్తలే కొండంత బలం. ఎన్నికల్లో పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన కార్యకర్తలకు పదవులిస్తే అటు పార్టీని ఇటు ప్రజలకు కూడా అందుబాటులో ఉండి సేవ చేస్తారు. అటువంటిది చింతలపూడి నియోజకవర్గంలో మాత్రం కేవలం తనకు అనుకూలంగా తనకు నచ్చిన వారికి మాత్రమే ఎమ్మెల్యే రోషన్ కుమార్ పదవులు కట్టబెడుతున్నారని కాడర్ వాపోతోంది. ఎప్పటి నుంచో పార్టీని అంటుపెట్టుకున్న
ఇక్కడ మాట చెప్పొచ్చండి, ఆయనకి నచ్చిన వాళ్ళకి పదవులు ఇచ్చుకుంటున్నారని చెప్పండి. అసలు ఆయనకి ఎవరు నచ్చారో ఏంటో కూడా ఆయనకి తెలియదు వాస్తవంగా. ఎందుకనంటే ఈ నియోజకవర్గ పరిస్థితుల నాయకుల గురించి ఈయనకి తెలియదు కాబట్టి, ఇక్కడ కొంతమంది ఆయన నడిపిస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి చెప్పిన వాళ్ళకి పదవులు ఇస్తున్నారు అని చెప్పేసి చెప్తే ఇంకా చాలా బాగుండేది. దీంట్లో మనం చెప్పుకోవచ్చు ఆయనకి ఏం తెలియదు నిజంగా, ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు, ఎవరు కష్టపడ్డారు ఎవరు కష్టపడలేదు అనేది ఆయనకి తెలియదు కాబట్టి ఇందులో ఎవ ఆయన మనుషులకే ఇస్తున్నారంటే ఆయన మనుషులు లేరు ఇక్కడ అసలు వాస్తవానికి. ఆయనకి ఆయనకి ఇక్కడ మనుషులే లేరు. అలాంటప్పుడు ఆయన మనుషులకి ఇస్తారని చెప్పేసి ఎలా చెప్తారు మీరు?
సీనియర్ నాయకులను సైతం ఎమ్మెల్యే రోషన్ కుమార్ పట్టించుకోవడం లేదని విమర్శలు వస్తున్నాయి. ఎమ్మెల్యే రోషన్ కుమార్ కొంతమంది చేతిలో కీలుబొమ్మగా మారారని పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఎన్నికల ముందు పదుల సంఖ్యలో ఆశావహులు పోటీ పడినప్పటికీ songaroshankumar వైపు అధిష్టానం మొగ్గు చూపింది. కూటమి కార్యకర్తలు,
ఇప్పుడు అదే తప్పు జరిగిందని చెప్పేసి ఈ యొక్క నియోజకవర్గ కార్యకర్తల నాయకులు కూడా లబోదిబోమట ఏడుస్తున్నారు.
నాయకులు ఎంతో కష్టపడి ఎమ్మెల్యేగా గెలిపించుకున్నామని, కానీ ఇప్పుడు నియోజకవర్గంలో ఉన్న పరిస్థితులు చూస్తే అగమ్యగోచరంగా మారాయని వాపోతున్నారు. అంతేకాకుండా ఎమ్మెల్యే తీరుతో విసిగిపోయిన tdp నేతలు, కార్యకర్తలు పార్టీని వీడేందుకు కూడా సిద్ధమైనట్టు పార్టీ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతోంది.
ఇక్కడ మనకు అర్థమైంది ఏంటి తెలుసా? పార్టీని కూడా సంవత్సర కాలంలోనే పార్టీని కూడా వీడే పరిస్థితికి వచ్చేశారు అని అంటే ఎంత విసిగిపోయారో వీళ్ళ పాలనతో, ఎంత విసిగిపోయారు ఈయన యొక్క బిహేవియర్తో, ఎంత విసిగిపోయారు ఈయన యొక్క అసమర్థతతో అనేది ఆలోచన చేయండి. పార్టీ వీడుతున్నారు అని అంటే అక్కడ ఎంత లోటుపాట్లు ఉన్నాయనేది కూడా ఆలోచన చేయండి ప్రజలందరూ కూడా. ఇది సాక్షాత్తు ఇంకా ఏ ఛానల్లో చెప్పలేదు. tdpకి పేటెంట్ రైట్స్ ఉన్నా tdpగానే వ్యవహరిస్తూ ఉన్నా టీవీ ఫైవ్ చెప్పింది అని అంటే మీరు కూడా దీని గురించి ఆలోచన చేయాలి.
అటు ఎమ్మెల్యే పనితీరుపై అధిష్టానం చాలా సీరియస్ గా ఉన్నట్లు పార్టీ వర్గాల సమాచారం. తెలుగుదేశంపై నమ్మకంతో ఎమ్మెల్యేలు గెలిపించిన నేతలు కార్యకర్తలని పట్టించుకోవడం లేదని పార్టీ శ్రేణులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధినేత
మీకు ఒకటి చెప్పాలి ఇక్కడ విషయం ఏంటనంటే, టీవీ ఫైవ్లో ఈ వార్తను ప్రచురించారు అని అంటే ఆల్మోస్ట్ ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే యొక్క పరిస్థితి అధిష్టానంలో బ్యాడ్ అయిపోయిందని అర్థం చేసుకోవచ్చు మనం. ఎందుకంటే చెప్తారా, ఎంత తీసేసినా ఎంత కాదన్నా సరే ఆ యొక్క పార్టీ ఎమ్మెల్యే కాబట్టి ఖచ్చితంగా వేయరు వాళ్ళు, ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్యాడ్గా చూపించడానికి ప్రయత్నించరు. అలాంటి పరిస్థితి వచ్చింది అని అంటే నాకు తెలిసి అయితే అధిష్టానంలో ఈయన యొక్క స్థానం ఏ దశలో ఉన్నదనేది మీరు కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అంటే ఆల్మోస్ట్ ఈయన పరిస్థితి అక్కడ చాలా డీగ్రేడ్ అయిపోయింది అనేది మనకు అర్థమవుతూ ఉంది. మొన్న మండల స్థాయిలో ఈయన కొంతమందిని మండల అధ్యక్షులు నేనే నుంచోబెట్టానని చెప్పేసి స్వయంగా చెప్పడం జరిగింది. మరి వాళ్ళని కూడా పీకి పక్కన పెట్టారు అని అంటే ఎమ్మెల్యే చెప్పిన మాట కూడా విలువ లేదు అని అంటే ఏ స్థాయిలో ఉన్నదనేది కూడా అర్థం చేసుకోండి. ఈయన యొక్క విలువ అధిష్టానంలో.
చంద్రబాబు జోక్యం చేసుకుని సమస్యను పరిష్కరించాలని tdp కాడర్ కోరుకుంటోంది. లేదంటే పార్టీకి తీవ్ర నష్టం తప్పదని అంచనా వేస్తున్నారు.
ఆల్మోస్ట్ చింతలపూడి నియోజకవర్గం tdp క్లోజ్ అని చెప్పేసి చెప్పకనే టీవీ ఫైవ్ చెప్తా ఉంది. అయితే ఇందులో షాడో ఎమ్మెల్యే ఎవరు ఏంటి అనేది కొంతమందికి సందేహాలు ఉన్నాయి. ఈ వీడియో కానీ లే మరి నిన్న కూడా షాడో ఎమ్మెల్యే అన్నప్పటికీ ఉలిక్కిపడి తొందరపాటులో నేనే షాడో ఎమ్మెల్యేనని చెప్పుకునే దిశగా ప్రెస్ మీట్ పెట్టారు.
ఎందుకంటే మాకంటే మీకే ఎక్కువ తెలుసు. గత గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలలో స్థానికంగా ఎవరు ఎక్కువ ఉన్నారు, ఎవరు అందుబాటులో ఉన్నారనే దాన్ని మీ అందరికీ తెలుసు, ప్రజలకు తెలుసు.
అందరికీ తెలుసు, అది మీరు చెప్పడం అసలు
ఇప్పుడు ఎమ్మెల్యే ప్రైవేట్ జీవితాలు ఉంటాయి కదా వాళ్ళకు కూడా.
ఉంటాయి
లేకుండా గెలిచిన తర్వాత అంతకు ముందు ఆయన విదేశాల నుంచి వచ్చారు కదా రెండు సంవత్సరాలు.
ప్రైవేట్ లైఫ్, ప్రైవేట్ జీవితాలని మీరు చెప్పారు. కానీ ప్రైవేట్ జీవితాన్ని కూడా సాక్రిఫైస్ చేసి ప్రజలకు సేవ చేస్తానని చెప్పేసి ఈ రాజకీయంలోకి దిగిన వాళ్ళే రాజకీయ నాయకులు. ప్రైవేట్ లైఫ్ అనేది కొంతమేరకే ఉంటుంది. నెలల తరబడి ఎక్కడా కూడా ఏ ఎమ్మెల్యేలు కూడా చూపించిన దాఖలాలు లేవు. దాన్ని మీరు కవర్ చేస్తూ ఉన్నారనంటే ఒకళ్ళు మీరేనా షాడో ఎమ్మెల్యే?
తదుపరి గెలిచిన తర్వాత తన సొంత పనులు కొద్దిగా సర్దుకునే అవసరాల మీద విదేశాలకు వెళ్ళి ఒక్క పది రోజులు మాత్రమే ఉన్నారు.
ఇప్పటికి ఈ రోజుకి నెల దాటింది ఆయన అమెరికా వెళ్ళి తానా తందానా అంటూ అన్నీ కూడా చూసుకుంటా ముందు నెల రోజులకు ముందే అయిపోయింది. ఇంకా ఈయన పది రోజులు అని చెప్తా ఉన్నారు. నియోజకవర్గంలో ఎవరినైనా అడగండి, ఇది దాదాపుగా ఇప్పటికీ పది సార్లు వరకు గెలిచిన సంవత్సరంలో విదేశాలు వెళ్ళడం జరిగింది ఆయన. మరి ఈయన ఒకసారి పది పది రోజులు అని చెప్తా ఉన్నాడు ఈయన. మరి మీరెందుకు కవర్ చేసుకుంటున్నారు? మీరేనా షాడో ఎమ్మెల్యే?
మళ్ళా ఇప్పుడు పిల్లలకి సెలవులు, కనీసం భార్య పిల్లలతో కనీసం ఒక పది రోజులు ఉండాలని చెప్పి సీఎం గారితో చెప్పి సీఎం గారి యొక్క పర్మిషన్ తీసుకుని ఆయన విదేశాలకు వెళ్ళారు. ఆల్రెడీ రేపు వస్తున్నారు ఆయన. దీనికోసం ఈయన అందుబాటులో ఉండట్లేదు. కొత్త కథనం ఉంటుంది.
సరే, ఈయన చెప్తా ఉన్నాడు ఈ నెల రోజులు పైబడి ఆయన విదేశంలో ఉన్నారు కదా, మరి ఈ నెల రోజులు పైబడి నియోజకవర్గం యొక్క సమస్యలు ఎవరు తీరుస్తారు, ఎవరికి చెప్పుకోవాలి, ఈ సమస్యలన్నీ ఎవరి దగ్గరుండి క్లియర్ చేస్తారు అని అంటే మీరా? మీకేమైనా ఉందా రైటు? మీరెందుకు చెప్తా ఉన్నారు? నెల రోజులు పైబడి ఒక నియోజకవర్గాన్ని వీడి ఇతర దేశాల్లో ఉంటే ఎవరు చూసుకుంటారు నియోజకవర్గం యొక్క బాగోగులు? నెల రోజులు పైబడి వేరే దేశాల్లో ఉండమనైనా నియోజకవర్గ ప్రజలు మ్యాండేట్ ఇచ్చింది, నియోజకవర్గ ప్రజలు దగ్గరుండి గెలిపించింది. నెల రోజులు పైబడి అక్కడే ఉంటే నియోజకవర్గంలో ఏదైనా ఇంకా జరగరాని జార ఏదైనా జరగరాని ఘోరం, పెద్ద ఘోరం జరుగుంటే ఏంటి పరిస్థితి? ఇవన్నీ కామన్లే. రోడ్లు ఎలాగో బాగోవు, ఈ యొక్క ఏదైతే వ్యవస్థ ఉందో వ్యవస్థ కూడా నాశనం. మరి వీటన్నిటి గురించి పక్కన పెడితే నియోజకవర్గంలో నిత్యం ఉండాల్సిన ఎమ్మెల్యే గారు విదేశంలో విదేశాల్లో నెల రోజులు పైబడి ఉన్నారు అని అంటే నియోజకవర్గంలో యొక్క ప్రజల యొక్క పరిస్థితి ఏంటి, ఎవరికి చెప్పుకోవాలి? మరి అందుకనే వాళ్ళు అనేది షాడో ఎమ్మెల్యే వ్యవహరిస్తూ ఉన్నారు, నియోజకవర్గం మొత్తాన్ని కూడా షాడో ఎమ్మెల్యేలే ఏళ్తా ఉన్నారు అని అంటే నేను చెప్పాను కదా, మండల స్థాయి నుంచి ఈయన వరకు కూడా మొత్తం అందరూ కూడా షాడో ఎమ్మెల్యేలు అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా.
ఈ రోజున నిన్నటి వరకునేమో ఆ నలుగురు ఆ నలుగురు ఆయన వెనక ఉంటున్నారు, ఇంకెవరిని దగ్గరికి రానివ్వట్లేదు అనేది ఒక కథనం. ఈ
కరెక్టే, అది కోటరీ ఆ నలుగురే మొత్తం కూడా నడిపించారు. సరే, ఏమన్నా కనువిప్పైందేమోనని ఎడం ఎడం పెట్టి నేను చెప్పాను కదా, తెలియని మాఫియా నడిపిస్తున్నారని చెప్పేసి ఈ రకంగా జరుగుతూ ఉంది. ఇప్పుడు వెంటే తిరిగి చేస్తుంటే బయటికి బహిర్గతం అయిపోతుందని చెప్పేసి షాడో మాదిరిగా తయారయ్యి ఈ రకంగా నియోజకవర్గాన్ని నాశనం నల్లబొగ్గులు చేసేస్తూ ఉన్నారు. అది ప్రజలందరూ కూడా గ్రహించారు. సంవత్సరం పాటులోనే ఇంత వ్యతిరేకత, ఇంత తిరుగుబాటు మీ ఛానల్ నుంచే, మీ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచే ఈ రకంగా ఉంది అని అంటే ఇక ప్రజల నుంచి వచ్చే స్పందన మీరు ఊహించలేరు. రేపు మీరు మీ ఊహకే అందదు నిజంగా, గుర్తుపెట్టుకోండి ఒకసారి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని కవర్ చేసుకునేది కాకుండా ప్రజలకు సేవ చేసుకునే దిశగా ముందుకెళ్తే మీకే భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్.